BHASKARS area YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయులు వారి యొక్క వివరాలను మరి EMS Website చెక్ చేసుకోండి అంటూ మనకు వాట్సాప్లో మెసేజెస్ వస్తున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలో మరి EMS Website అనగా ఎడ్యుకేషన్ మేనేజ్మెంట్ సిస్టమ్ వెబ్సైట్లో మరి ఒక అభ్యర్థికి సంబంధించినటువంటి టిఐఎస్ కార్డును ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. దీనికి సంబంధించిన స్టెప్స్ మొదటగా చూస్తే టిఐఎస్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవడం ఎలా అనే విధానాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. మొదటగా student info website ను ఓపెన్ చేయాలి. తర్వాత అందులో డిపార్ట్మెంట్ లాగిన్ అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. తర్వాత మీ యొక్క ట్రెజరీ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. ఒకవేళ మీ ట్రెజరీ ఐడి మీరు మర్చిపోయినట్టయితే ఫర్గట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ యూజ్ చేసుకుని మీరు న్యూ పాస్వర్డ్ సెట్ చేసుకుని ఆ న్యూ పాస్వర్డ్ ను ఎంటర్ చేసి మళ్ళీ లాగిన్ అయి మరి అందులో మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత అందులో సర్వీసెస్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి తర్వాత స్టాఫ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో సెర్చ్ ఎంప్లాయ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో మీ యొక్క టీచర్ కోడ్ అంటే మీ యొక్క ట్రెజరీ ఐడి ఐడిని ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ అని క్లిక్ చేయంగానే మరి మీ యొక్క టిఐఎస్ కార్డ్ అనేది మీకు డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. మరి ఈ సమాచారాన్ని మనం ఏ విధంగా చేయాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. మొదటగా టిఐఎస్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవడానికి student info website ని ఓపెన్ చేయాలి. మరి student info website కు సంబంధించినటువంటి address student info dot A P dot G O V dot in అనే వెబ్సైట్ అనమాట. ఈ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ ని కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో ఇవ్వడం జరిగింది. దాన్ని క్లిక్ చేసినా మీకు ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనకు డిపార్ట్మెంట్ లాగిన్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. మరి ఎప్పుడైతే మీరు ఆ ఆప్షన్ క్లిక్ చేస్తారో అప్పుడు మీకు ఈ విధంగా department login, user I D, password అంటూ మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో యూజర్ ఐడి దగ్గర టీచర్ కు సంబంధించినటువంటి ట్రెజరీ ఐడి అనేది మీరు ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయాలి. మీకు పాస్వర్డ్ అనేది గుర్తు ఉంటే. మరి పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చాను మీరు యాజ్ it is గా ఎంటర్ చేయాలి. ఒకవేళ మీకు పాస్వర్డ్ అనేది గుర్తు లేకపోతే ఇక్కడ ఫర్గట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ ఉంది. దీన్ని ఉపయోగించుకొని మీరు మీ యొక్క పాస్వర్డ్ ని రీసెట్ చేసి మరలా యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసి క్యాప్చాను ఎంటర్ చేసి సైన్ ఇన్ అనే ఆప్షన్ ను క్లిక్ చేయాలి. ఎప్పుడైతే మీరు సైన్ ఇన్ అనే ఆప్షన్ ని క్లిక్ చేస్తారో అప్పుడు మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో మీకు ఇక్కడ ఒకటి ఆన్ అండ్ ఆఫ్ టైప్ లో బటన్ కనిపిస్తుంది. ఇది క్లిక్ చేస్తే మీకు ఇక్కడ సైడ్ లో ఒక ఈ మెనూ అనేది ఓపెన్ అవుతుంది. మీరు ఇది క్లిక్ చేస్తే, ఒకవేళ ఇంకోసారి క్లిక్ చేస్తే మెనూ అనేది హైడ్ అయిపోతుంది. ఆ విధంగా మీరు ఇక్కడ క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది మెనూ. ఈ మెనూలో మీరు చూస్తూ ఉన్నారు హోమ్ సర్వీసెస్, యూజర్ సర్వీసెస్ అనే ఆప్షన్స్. ఇందులో మనం మధ్యలో ఉన్న ఆప్షన్ సర్వీసెస్ అనే ఆప్షన్ ఎప్పుడైతే క్లిక్ చేస్తామో అప్పుడు ఇందులో స్టాఫ్ అనే ఒక సబ్ ఆప్షన్ వస్తుంది. మరలా స్టాఫ్ అనే సబ్ ఆప్షన్ మనం ఎప్పుడైతే క్లిక్ చేస్తామో అప్పుడు సెర్చ్ ఎంప్లాయ్ అనే ఆప్షన్ వస్తుంది. ఈ సెర్చ్ ఎంప్లాయ్ అనే ఆప్షన్ మనం ఎప్పుడైతే క్లిక్ చేస్తామో అప్పుడు మీకు ఈ విధంగా టీచర్ డీటెయిల్స్ అంటూ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో టీచర్ కోడ్, వెరిఫికేషన్ కోడ్ అంటూ కనిపిస్తుంది. టీచర్ కోడ్ దగ్గర మీ యొక్క ట్రెజరీ ఐడిని ఎంటర్ చేయండి. తర్వాత వెరిఫికేషన్ కోడ్ దగ్గర ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యారెక్టర్స్ ను యాజ్ it is గా ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ అని క్లిక్ చేయంగానే మరి ఎవరి ఎవరి ట్రెజరీ కోడ్ అయితే మీరు టైప్ చేశారో వారికి సంబంధించిన వివరాలు మీకు కనిపించడం జరుగుతుంది. మరి ఇక్కడ మీరు ఎప్పుడైతే గెట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తారో అప్పుడు మీరు ఎంటర్ చేసినటువంటి ట్రెజరీ కోడ్ కు సంబంధించినటువంటి వారి యొక్క వివరాలు ఇక్కడ కనిపిస్తాయి. అందులో district name, mandal name, school code, school name, అలాగే ట్రెజరీ ఐడి, టీచర్ నేమ్ అంటూ కనిపిస్తాయి. దాని కింద మీకు ఒక డౌన్లోడ్ పీడిఎఫ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మీరు ఈ డౌన్లోడ్ పీడిఎఫ్ అనే ఆప్షన్ ను క్లిక్ చేయాలి. ఎప్పుడైతే మీరు డౌన్లోడ్ పీడిఎఫ్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తారో అప్పుడు ఈ టీచర్ కు సంబంధించిన వివరాలన్నీ కూడా ఒక పీడిఎఫ్ ఫార్మాట్ లో మీకు డౌన్లోడ్ అవడం జరుగుతుంది. ఆ పీడిఎఫ్ ని మీరు ఓపెన్ చేస్తే ఈ విధంగా మీకు పీడిఎఫ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ పీడిఎఫ్ లో మీ ఫోటో, మీ ట్రెజరీ ఐడి, తర్వాత మీ యొక్క వివరాలు, personal details, spouse details, health card details, మీ మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అంటే టెన్త్, ఇంటర్, డిగ్రీ, ఇంకా మీరు ఏమైనా ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ ఉంటే వాటికి సంబంధించిన వివరాలు, అలాగే మీరు ఏమైనా ప్రమోషన్ అనేది వచ్చిందా ఆ వివరాలు, అలాగే మీరు డిపార్ట్మెంటల్ టెస్ట్ ఏమైనా క్వాలిఫై అయ్యారా ఆ వివరాలు, ఇలా టోటల్ గా పీడిఎఫ్ లో మీకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఉంటాయి. ఈ వివరాలన్నీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఒకవేళ ఇందులో ఏవైనా మార్పులు ఉన్నట్టయితే మరలా మీరు మీ యొక్క కాలేజ్ లాగిన్ లోకి వెళ్ళి ఆ మార్పులన్నీ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేదు ఎటువంటి మార్పులు లేవంటే మీ యొక్క మీ స్కూల్లో హెచ్ఎం కానీ లేదా ప్రిన్సిపల్ కానీ తెలియజేస్తే వారు మరి ఎటువంటి మార్పులు అనేవి లేకోకుండా మీ యొక్క టిఐఎస్ ఇన్ఫర్మేషన్ ను సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఏమైనా మార్పులు ఉన్నట్టయితే మీ ప్రిన్సిపల్ లేదా హెచ్ఎం కు తెలియజేస్తే వారు వారి యొక్క లాగిన్ లో ఈ వివరాలు మార్చడానికి అవకాశం అనేది ఉంటుంది. మొత్తానికి ప్రతి ఒక్క టీచర్ మీ యొక్క వివరాలు అనేవి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విధంగా పీడిఎఫ్ లో మీ యొక్క వివరాలన్నీ కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకున్న తర్వాత ఇందులో నుంచి బయటికి రావడానికి ఇక్కడ లాగౌట్ అనే ఆప్షన్ ఉంటుంది. మరి లాగౌట్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మీరు బయటికి రావడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్క టీచర్ వారి యొక్క వివరాలను అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ వీడియోలో మనం చెప్పిన విధంగా మీ యొక్క టీచర్ కార్డు డౌన్లోడ్ చేసుకుని మీ వివరాలను చెక్ చేసుకోండి. అందులో ఏ మార్పులు లేనట్టయితే మీరేమి చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఏమైనా మార్పులు చేయాలి అనుకున్నప్పుడు మీ హెచ్ఎం లేదా ప్రిన్సిపల్ కు తెలియజేస్తే వారి లాగిన్ లో మార్పులు చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఇది టిఐఎస్ ను ఏ విధంగా మనం ఈఎస్ EMS Website నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.